సరే, ఏదేమైనప్పటికీ ఒకటే అమ్మా, మనం లక్ష్మణ రేఖ ఇలా దాటద్దు.
అవును.
మనం స్వీయ నియంత్రణ కూడా అవసరం. ఏదో మనం తెలియగానే ఈ రోజులలో ఎట్లా అయిపోయినాయి వాళ్ళ భాష అంటే, అటు ప్రజాప్రతినిధులు ఒక ఆఫీసర్లు మాత్రమే జాగ్రత్తగా మాట్లాడుతున్నారు తప్పితే ప్రజాప్రతినిధులు కానీ సేమ్ మన జర్నలిస్టులు కానీ భాషను అందరూ బాగా ఇష్టం ఉన్నట్లు మాట్లాడుతున్నారు.
రాజకీయ నాయకులైనా కానీ ఇంకా ఇష్టం వచ్చినట్లు.
అది కొంత మనకు సీనియర్లకు ఇబ్బంది కలుగుతుంది. ఆ పత్రికల్లో రాయలేని భాష కూడా వాడుతున్నారు. ఇక దానికి సరే కొంతమంది కోర్టు మెట్లు ఎక్కుతున్నారు, పరువు నష్టాలు దావా వేస్తున్నారు.
అవును అవును.
సరే, అదంతా అట్లా ఉన్నప్పటికీ ఏదేమైనా ఈ Press Club వ్యవహారాలలో
అంటే ఎక్కడ మార్పు వస్తే మంచి జరుగుతుంది అని మీరు అంటున్నారు సార్? అంటే ఒక సీనియర్ జర్నలిస్ట్గా చెప్పండి.
మార్పు అంటే ఒకటే అమ్మా, ఇప్పుడు సంస్థలు కూడా రిక్రూట్మెంట్ చేసినప్పుడు తప్పకుండా క్వాలిఫైడ్ పర్సన్స్ను రిక్రూట్ చేసుకుంటే ఒక 50% ఈ అవినీతి అక్రమాలకు సంబంధించిన విషయం కంట్రోల్ అవుతుంది. తర్వాత ఈ వృత్తిలోకి వచ్చిన వాళ్ళు కూడా నేను సమాజ హితం కోసం పనిచేయాలి, సమాజ హితాన్ని కాంక్షించాలనే లక్ష్యం ఉంటే తప్ప ఇది మనం ఒక క్రమ పద్ధతిలో పోలేం. అందుకోసం ఇప్పుడు అవన్నీ దాటిపోయినాయి, ఎవరి చేతిలో ఎవరు లేరు. కాబట్టి ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండే, ఇప్పుడు సింగిల్ కుటుంబాలు అయినాయి.
అవును, ఇప్పుడు లేవు, అన్నీ సింగిల్.
అట్లనే ఇప్పుడు ఒకప్పుడు నలుగురు ఐదుగురు ఏళ్ళ మీద లెక్క పెట్టే జర్నలిస్టులే ఉండేది, ఇప్పుడు వందల సంఖ్యలో అయిపోయింది. ఎవరన్నా ప్రెస్ మీట్ పెట్టి భోజనం పెడదామంటే అక్కడ ప్లేట్లు దొరకని పరిస్థితికి తీసుకొచ్చారు.
అవును అవును.
సరే, దానికి ఎవరిని నిందిస్తాం, ఎవరిని నిందించలేం. అట్లా జరిగిపోయింది కాబట్టి కాలక్రమంలో ఆ మార్పు వచ్చింది కాబట్టి అది ఎంత వేగంగా మార్పు జరిగిందో ఇక్కడ కూడా మనం సమాజ హితం, సమాజం మంచిగా ఉండాలనే ఉద్దేశానికి కూడా ఆ మార్పు వస్తే బాగుండు. అది ఎప్పుడు రావాలనే నేను కోరుకుంటున్నాను.